ఉప్పల్ వేదికగా భారత్తో జరుగుతున్న తొలి టెస్టులో ఇంగ్లాండ్ తిరిగి పోటీలోకి వచ్చింది. మూడో రోజు ఆటలో పైచేయి సాధించి భారీ స్కోర్ దిశగా అడుగులు వేస్తోంది. ఇక శనివారం ఆట ముగిసేసరికి ఇంగ్లాండ్ రెండో ఇన్నింగ్స్లో ఆరు వికెట్లు కోల్పోయి మూడు మూడు వందల పరుగులు సాధించింది. అయితే భారత్ చేతిలో నుంచి ఇంగ్లాండ్ మ్యాచ్ జారిపోకుండా ఒక అట్టుకట్ట వేసిన ఇంగ్లాండ్ ఆటగాడు మాత్రం ఆలీ పాప్ అనే చెప్పచ్చు. ఎందుకంటే ఓటమి కొరల్లో నుంచి ఇంగ్లాండ్ను కాపాడి విజయ భారత్ విజయానికి అడ్డంగా నిలబడ్డాడనమాట. అంతకు మునుపు ఓవర్ నైట్ స్కోర్కి కేవలం పదిహేను పరుగులు మాత్రమే భారత జట్టు చేసి ఆల్అవుట్ అయిపోయింది. పది బంతుల వ్యవధిలోనే చివరి మూడు వికెట్లను కోల్పోయింది భారత జట్టు. తొలి ఇన్నింగ్స్లో నూట తొంభై పరుగుల ఆధిక్యం సంపాదించింది. క్రీజ్లోకి వచ్చిన రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్ జాగ్రత్తగా బ్యాటింగ్ ప్రారంభించారు. మంచి బంతుల్ని గౌరవిస్తూ స్ట్రైక్ రొటేట్ చేసి స్కోర్ బోర్డును ముందుకు నడిపించారు. కానీ జో రూట్ మాత్రం టీమిండియాకు షాక్ ఇచ్చాడు. వరుసగా జడేజా, బూమ్రాను అవుట్ చేశాడు. కాగా జడేజా అవుట్ అయిన విధానం మాత్రం వివాదాస్పదంగా మారింది. ఇక ఆ తర్వాత మనం కనుక చూసుకున్నట్టయితే రెహమాన్ బౌలింగ్లో అక్షర్ కూడా బౌల్డ్ అవడంతో భారత్ ఆల్అవుట్ అయింది. ఇక టీమిండియా బ్యాటర్లలో యశస్వి ఎనభై పరుగులు, అలాగే రోహిత్ శర్మ ఇరవై నాలుగు పరుగులు, కేఎల్ రాహుల్ ఎనభై ఆరు బంతులు ఎనభై ఆరు పరుగులు, ఇంకా గిల్ ఇరవై మూడు బంత్ పరుగులు చేశారు. అయితే ఇక ఇంగ్లాండ్ బౌలర్లలో జో రూట్ నాలుగు వికెట్లు పడగొట్టారు. అనంతరం రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన ఇంగ్లాండ్ దూకుడుగా బ్యాటింగ్ మొదలుపెట్టింది. బజ్ బాల్ క్రికెట్తో వన్డే తరహాలో బ్యాటింగ్ చేసింది. ఓపెనర్ జాక్ క్రాలే ముప్పై ఒక్క పరుగులు చేసినప్పటికీ అశ్విన్ అవుట్ చేశాడు. దాంతో అప్పుడు అప్పటికే ఎన ఎనభై తొమ్మిది పరుగులు చేసిన ఇంగ్లాండ్ జట్టు ఒక వికెట్ కోల్పోయినప్పటికీ మెరుగైన స్థితిలో కనిపించింది. కానీ రెండో సెషన్లో భారత్ పుంజుకుంది. ఇక డకేల్ని అలాగే జో రూట్ను వరుస ఓవర్లలో బుమ్రా బోల్తా కొట్టించేశాడు. కాసేపటికే బెయిర్స్టో కూడా అవుట్ అయిపోవడంతో ఇక నూట అరవై మూడు పరుగులకు ఐదు వికెట్లు కోల్పోయి ఇంగ్లాండ్ కష్టాల్లో పడింది. కానీ వన్ డౌన్లో వచ్చిన ఓలీ పాప్ క్రీజ్లో పాతుకుపోయాడు. సహచరులు వెనక్కి తిరుగుతున్నా కూడా భారత్ బౌలర్లను ఎదుర్కొని బెన్ ఫోక్స్ ముప్పై నాలుగు పరుగులు ఎవరైతే చేశారో అతనితో కలిసి ఆరో వికెట్కు శతక భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఈ క్రమంలో సెంచరీ కూడా సాధించాడు. అయితే ఫోక్స్ను అక్షర్ పటేల్ బౌల్ చేయడంతో నూట పన్నెండు పరుగుల వారి భాగస్వామ్యానికి తెరపడింది. అనంతరం బ్యాటింగ్కు వచ్చిన రెహాన్ అహ్మద్తో కలిసి పోప్ అజేయంగా నిలిచాడు. పోప్ పోరాడినప్పటికీ మ్యాచ్లో టీమిండియానే ఫేవరెట్. రేపటి ఆటలో మ్యాచ్ ఫలితం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇక తొలి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ను రెండు వందల నలభై ఆరు పరుగులకు ఆల్అవుట్ అవ్వగా, ఇక ఇప్పుడు గనక మనం టోటల్గా గనక స్కోర్ చూసుకున్నట్టయితే మూడు వందల పదహారు ఇంగ్లాండ్ స్కోర్ కాగా, ఇక నూట నలభై ఆరు పరుగుల ఆధిక్యంతో ఇంగ్లాండ్ జట్టు మూడో రోజు ఆటను ముగించింది.